హలో, అందరికీ నమస్కారం. పోచంపల్లి మండలం కనుముక్కుల గ్రామంలో భీవనపల్లి రోడ్డు చివరిలో మన నారుమడిల ఇది మన కెమికల్ జర జర లోపలికి కెమికల్ బండి వచ్చి మొత్తం పోసిపోయింది. మొత్తం నారు మొత్తం చచ్చిపోయింది.
14 ప్యాకెట్లు.
14 ప్యాకెట్లట. పాపం రైతు బాధపడుతుండు. ఇలాంటివి ఎవరికి జరగకుండా, ఇప్పుడు రైతు ఏ నారు ఈతకొచ్చింది, ఈతకొచ్చినాక మందు కొట్టే వరకల్లా, మందు కెమికల్ పోసే వరకల్లా మొత్తం ఏం లేకుండా అయిపోయింది. ఇప్పుడు రైతు చాలా బాధపడుతుండు. 14 ప్యాకెట్లు అంటే మామూలుగా ఒక ప్యాకెట్కు 1500, 1400 పడ్డది. మరి ఇంత అన్యాయం మరి ఎవరు చేస్తుర్రు, ఏం కథనో వాళ్ళు పోలీసు వాళ్ళు కూడా వాళ్ళని దొరికించుకొని.